హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో bellam sunnundalu, panchadara sunnundalu ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి bellam sunnundalu. నేను చెప్పిన కొలతలతో చేశారంటే మీకు చాలా బాగా అయితే వస్తాయి. ఇవి పంచదారతో చేసినవండి. ఇప్పుడు స్టవ్ పై మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఇవి సాయి మినపగుళ్ళండి. వీటిని దోరగా వేయించుకోవాలి. నేను ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నానండి. ఈ విధంగా తక్కువ తక్కువ వేసుకుని వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత కొంచెం బియ్యం కూడా వేసుకుని వేయించుకోవాలండి. మినపగుళ్ళను వేయించేటప్పుడు హై ఫ్లేమ్ అయితే అసలు పెట్టకూడదండి. హై ఫ్లేమ్ పెట్టామంటే పైన రంగు వచ్చేసి లోపల పచ్చిగా ఉండి టేస్ట్ అంతా మారిపోతుంది. ఈ సున్నుండ టేస్ట్ అనేది మనం వేయించడంలోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే వేగితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడిని కొలుచుకోండి. ఇదే కప్పుతో మినుములు ఒక కప్పు వేసానండి. నాకు కప్పున్నర అయితే ఈ పౌడర్ వచ్చింది. ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని పిండిలో కలిపేసి దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం బెల్లాన్ని సెపరేట్గా చేద్దామంటే ముద్దయిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకుని వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. పిండిని ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త నెయ్యి వేసుకుని సున్నుండలు చుట్టుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో వేడి చేసుకున్న నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మరీ చల్లగా ఉందంటే సున్నుండలు చుట్టడానికి అంత బాగా రావండి. ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో ఒకసారి కలుపుకోండి. గరిటెతో అంతా కలిపిన తర్వాత ఇప్పుడు చేత్తో అయితే కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కొంచెం పిండిని తీసుకుని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో sunnundalu అయితే చుట్టుకోవాలండి. నాకు ఈ బెల్లం సున్నుండలకి బెల్లం జిగురుగా ఉండటం వల్ల పావు కప్పు నెయ్యి అయితే పట్టిందండి. చివర్లో పిండి పొడి అయిపోయి సున్నుండ రాకపోతే కొంచెం నెయ్యి వేడి చేసి వేసుకోండి, అప్పుడు బాగా వస్తాయి. ఈ విధంగా సున్నుండల్ని చుట్టుకోవాలి. ఇప్పుడు పంచదార సున్నుండల్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఈ కప్పుతో కప్పున్నర సున్నుండల పిండిని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకుని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు తినే టేస్ట్ని బట్టి కొంచెం స్వీట్ ఎక్కువ తింటే ఇంకొంచెం పంచదార యాడ్ చేసుకోండి. ఈ పొడిని ఇందులో వేసేసుకుని నేను జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేయించుకుని వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు ఈ పంచదార సున్నుండల్లో చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
పిండి పంచదార బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి చేసుకున్న నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి అంతా కలిసేటట్లుగా కలుపుకోండి. ఈ పంచదార సున్నుండల్లో కొంచెం నెయ్యి ఎక్కువే పట్టిందండి, ఎందుకంటే పంచదార పొడి పొడిగా ఉంటుంది కాబట్టి. దాదాపుగా అరకప్పు నెయ్యి వరకు అయితే పట్టిందండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా లడ్డుల్లా చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో చుట్టుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ sunnundalu చేసేయచ్చు. నేను చెప్పిన కొలతలతో చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసినా మీకు చాలా బాగా అయితే వస్తాయండి. ఈ విధంగా చేసిన sunnundalu టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.